బరాబర్ మొగం తీరు ఉండాలా?
ఆడు వేరే స్వీట్ ఆట అంటుండు, డైరెక్ట్ మెసేజ్ చూపించిండు ఇప్పుడు.
అయ్యా అయిపోయా స్వీట్ ఆట అయితే ఏమవర్రా బేకార్ ఆట.
ఓవర్ ఓవర్
నువ్వు కొట్టుకో.
ఆడ చూడు సోనమోర నాకు ఎలా అంటున్నాడు.
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చిన.
ఏడుపు వస్తుంది వస్తుంది.
ఆ రోజు నువ్వేలా ఆమె కొట్టొచ్చిందా నీ ఎంబడి?
అడుగు.
అయ్యో పాపం, అయ్యో అయ్యో పాపం.
ఇక్కడ ఏడోకి ఏడోకి ఏడోకి, అయ్యో పాపం ఏడోకి ఏడోకి. సోనం
ఎక్కడ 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 నీ ప్రేమ?
Sonam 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 లేదు ఇక్కడ. ఏంది వానాల మాట్లాడతారు
You was అరే అలా ఎటు పోయి నాకేం తెలుసు, వర్షంలా ఫుల్ తడిసినాం మనం ముందే.
అన్నా? ఇద్దరు ఆడపిల్లలు ఇట్లా ఎవరు అన్న?
ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే Sonam మస్తు ఏడుస్తుంది. అసలు ఎందుకు ఏడుస్తుంది, ఏమైంది ఏమైందిరా బాబు, ఎందుకు ఏడుస్తుంది?
నాకు తెలియదు.
ఏమై ఇంక తెలియదంట. డైరెక్ట్ Sonam అడదాం తెలుస్తుంది. ఏమైంది Sonam, ఎందుకు ఏడుస్తున్నావు ఈ రాత్రి పూట? అరే జర కళ్ళు చూపి రాత్రి టైం మీ అందరు చెప్తే ఏమైందో స్టోరీ లోపల చెప్తారా?
రాత్రి టైం ఎంత అవుతుంది అది కూడా చెప్పు.
ఇక మొత్తానికి తెలిస్తే స్టోరీగో టైం చూస్తే మీరు లెవెల్ ఫిఫ్టీ లెవెల్ ఫిఫ్టీ అయితే అవుతుంది. నైట్ సారీ టెన్ ఫిఫ్టీ అవుతుంది టైము.
మెల్ల వాల్ పేపర్ చూపించినావు.
ఈ టైంకి Sonam ఎందుకు ఏడుస్తుంది? ఎర్రగా అయిపోయింది. హర్షభాయ్ నీకు తెలుసా ఎందుకు ఏడుస్తుందో?
తెలుసు. ఏం చేసిండంటే ఆమె ఫోటోలు అన్నీ Delete చేసిండు.
ఎలా
ఆయన ఫోన్లో ఉన్న ఫోటోలు అవన్నీ Delete చేసిండు.
రైట్.
ఆమె ఏం చేసింది, ఈయన్ని బ్లాక్ చేసింది ఇన్స్టాలో. ఇద్దరు కొట్టుకురు.
ఇప్పుడు మొత్తానికి ఇద్దరికి పెద్ద ఫైట్ అవుతుంది. అలా ఎంతో మంది బాబాయ్ కొద్దిగా
ఏ Babbu గారు ఫైనల్లీ వద్దంటు వద్దంటు
ఇద్దరు కొట్టుకోలే, ఆమె కొట్టింది. ఇగో చూడు ఫ్రెండ్స్,
అయ్యా ఫ్రెండ్స్ చూసినట్టయితే గోరచ్చులు గోరికే నచ్చులు అంటున్నాయి.
తొక్కిందంట, మెట్ల మీద వేసి తొక్కిందంట.
ఇట్రా ఇట్రా ఏడుస్తుంది, ఇట్రా ఇట్రా రా.
మదర్ ఫ్రమ్ మా అమ్మ కూడా ఎప్పుడు అంత కొట్టలే నన్ను ఫ్రెండ్స్.
బిర్యానీ వేసుకొని తింటుంది.
ఏడుచుకుంటా బిర్యానీ తింటుంది ఫ్రెండ్స్.
ఆ ఇప్పటిదాకా గొడవ అవుతుంటే తినంటే నేను తినా, నాకు ఆకలి అవుతలే అన్నది.
ముఖం చూపి
ఇన్ని బాగా తొక్కి తింటుండు ఇప్పుడు.
అమ్మో తెలియస్తారా ట్యాంకర్లు.
అయ్యో ఆయన కోసం నేను ఎందుకు తిన్నా? నేను తింటా.
నువ్వు ఆగి ఆగు ఫస్ట్, ఇటు ఆగు, నువ్వు తిందువు కానీ
ఆగు ఆగు,
నా కళ్ళు తిరుగుతున్నాయి, జరుగు.
రాధిక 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 ముందుక వెనక.
తిరుగుతున్నాయి ఆమెకి. చూసినట్టయితే కళ్ళు తిరుగుతున్నాయంట ఆమెకి. ఎందుకు తిరుగుతున్నాయి Sonam నీకు? అయ్యో ఏడుచుకుంటా తింటాను రా బిడ్డ. ఎందుకు ఏడుస్తున్నావు Sonam ఇంత?
అని తొక్కిందంట ఆడ మెట్ల మీద వేసి
కొట్టిందా?
మెట్ల పైన
తొక్కని కొట్టినా
ఎందుకు కొట్టిందా?
తొక్కిందంట.
నిన్ను.
ఎందుకు
ఒక దెబ్బ తిరిగి కొట్టిందా? దాని తర్వాత నన్ను
నవ్వుతుందా ఏడుస్తుందా?
నవ్వుతుంది ఏడుస్తుంది
లాస్ట్కి మీది ఏంది ఫ్రెండ్షిప్ ఇప్పుడు ఉందా లేదా?
లేదు
ఎందుకు ఎందుకురా మీ ఫ్రెండ్షిప్ ఇట్లా ఎందుకురా?
ఏమో
మంచి వారాను ఎందుకు Delete చేసినావు రా?
నువ్వు చెప్పురా, ఫ్రెండ్షిప్ ఉందా లేదా? లేదంట లేదంట.
నాకు ఇట్లాంటి టైంలోనే ఛాన్స్ వస్తుంది మంచిగా. జరు నీకు ఒకటి మంచిగా చెప్తా. అరే Babbu నువ్వు బయటకు దాని ముంగంటే చెప్తా. ఇప్పుడు ఏం చేస్తా తెలుసా, సోనంకి Babbu గారికి పెద్ద లొల్లి పెట్టేస్తా, మళ్ళీ ఒక లొల్లి పెడతా చూడు రీ.
పెద్ద ఏమైనా చిచ్చులోడు కదా, చిచ్చులోకంగానే పేరు వచ్చింది.
ఏం కాదు దారా, ఇప్పుడు ఎట్లా పెడతా చూడు.
పెద్ద చిచ్చు నీకు పెడతావు, పెద్ద చిచ్చు పెళ్ళి కానీ ఏం పెడతావు నేను కూడా చూస్తా.
చూస్తా చిచ్చు ఏం పెడతావో ఏం పెడతావో చూస్తా.
చూస్తా.
దా సోనం ఇట్లా లోపల ఉందా అన్న. చూసినట్లయితే మన పరేషాన్ అక్క ఛానల్ మీ అందరికి తెలిసిందే. అయ్యప్ప ఇంట్రడ్యూస్ చేయాలా అనేది
హాయ్, నాకు తెలిసిందే, ఫేస్ ఫేమస్ కదా.
ఇగో ఇప్పటికీ ఇవేనా చాటింగ్ అనేది తినుకుంటా. అది ఏం చేసింది తెలుసా, ఆమె ఓరానా నాకు నేను డిలీట్ చేస్తే ఏమైనా చేస్తా, మీరు ఏం చేయాలంటారు. దా లోపల రా, నేను తినిపిస్తా, లోపల తినిపిస్తాం దా.
దాదా
ఏ తినని అమ్మాయి కన్నా.
ఏమైంది ఏమైంది
అరే ఆవిడ ఎందుకంటే ఏడిపిస్తారు?
ఏమైంది
నవ్వుతుంది తెలుస్తుంది, రెండు చేస్తుందా
అట్లా పోదు బయటికి అన్నం పట్టుకొని. ఆడిగో లోపల ఆడు ఎట్లా అంటుండు తెలుసా, ఇగో ఆ సోనం ఎవరు నాకు తెలియదు ఇవాళ నుంచి అని అంటుండు. మళ్ళీ ఎందుకన్నా అలా మాట నేను పట్టుకుంటే దా లోపల ఉందా లోపల ఉందా దా ఎట్లా డిలీట్ చేస్తాడు రా భయ్యాడు ఫోటోలు.
దాదా నువ్వు కదా మెల్ల తింటా. అది కూడా కరెక్టే.
నేను సపోర్ట్ ఇస్తా దాన్ని, ఇది పెడుతుందా ఓ తేజు
ఏ నా ఇటు సపోర్ట్ చేస్తుంది.
చిన్న మాట్లాడ అంటుండు Sonam, ఏమన్నా చేసుకో అంటుండు డైరెక్ట్.
ఎందుకు డిలీట్ చేస్తావు బాయ్ నువ్వు? ఫోన్ పడేయాలి అవసరమా మనకి?
నాకు ఆకలి అవుతుంది అన్న, నాకు సైకిల్ అవుతుంది.
సరే అన్నం తెచ్చుకో. అరే నువ్వు మాట్లాడవా జిందగీలా బరాబర్ మొగం తీరు ఉండాలా.
ఆడు వేరే వాళ్ళని స్వీట్ హార్ట్ అంటుండు, డైరెక్ట్ మెసేజ్ చూపించిండు ఇప్పుడు.
అయ్యా అయిపోయా స్వీట్ ఆట అయితే ఏమవర్రా బేకార్ ఆట. ఎందుకు ఏడుస్తున్నావు నీకు అసలు? ఏమైనా ఇంటర్వ్యూ తీసుకుంటా ఇంటర్ లోపల నువ్వు అన్న తింటున్నాడా బయట? లోపల రా తిను. ఆ డోర్ పెట్టేయి, డోర్ పెట్టేయి.
ఆ ప్లేట్ కడగాలి. అన్నం అయిపోయింది.
సరే అసలు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఇంత కన్నీళ్ళు ఎందుకు పెడుతున్నావు?
నాకు అన్నం తిననిస్తలేదు ఎవరు.
అబ్బా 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 ఆహా అట్టా.
చాట్ చూసిన హార్ట్ దిల్ సింబల్ పెట్టిండు, స్వీట్ హార్ట్ అంటుండు, ఏమేమో అంటుండు. నిన్నేమో బండ్లు ఇల్లు అంటుండు, ఏదో మళ్ళీ బండ్లు అంటుండు, వాళ్ళకేమో స్వీట్ హార్ట్లు పెడుతుండు.
ఒక్క నిమిషం, ఇప్పుడు నేను దిగుతున్న రంగంలో.
క్లాప్స్.
వీడియో తీసేది
అడ్డమైన వాళ్ళు ఏమైనా అడవులు నడిపిస్తా ఉంటారు. ఏంట్రా ఫేమస్ అయితే కొమ్ములు వస్తాయా? ఓన్కి రా, ఓన్కి నువ్వు వస్తావు, నువ్వు వస్తే ఇప్పుడు వచ్చావు.
అక్క మొగలం కొట్టుడు తక్కువ. రా దా చూద్దాం దా.
నువ్వు తిను తిను ఫస్ట్ కడుపు నిండా తిను.
అది నువ్వు కొట్టలేవు, నువ్వు Babbu అని కొట్టలేవు.
నువ్వు కొట్టలేవు, నువ్వేం చేయలేవు, నువ్వు ఏం చేయలేవు అరుంధతి. ఓ అమ్మ నువ్వేం చేయలేవు అని స్వీట్ హార్ట్ ఉంది, స్వీట్ హార్ట్ అర్థమైందా?
స్వీట్ హార్ట్ ఉంది ఆయనకి, ఆయనకు ఒక స్వీట్ హార్ట్ ఉంది, నేనేం చేయనియదు. ఆయనకు స్వీట్ హార్ట్ ఉంది,
ఏం చేయలేవు అని అని ఏం చేయలేవు అర్థమైందా?
ఫోన్ వల్ల కొడితే ఇప్పుడు
ఫోన్ మనం కొడతా అట్లా ఫోటోలు ఇటు ఫోటోలు డిలీట్ చేసినాడు.
స్వీట్ హార్ట్ ఉంది.
అట్లా ఫోటోలు డిలీట్ చేస్తావురా? అరే ఫోటోలు డిలీట్ చేస్తావురా?
ఆ స్వీట్ హార్ట్ ఏం చేయనియదు, చేయనియదు స్వీట్ హార్ట్.
అయ్యో కొట్టేసిండు కొట్టేసిండ్రా. ఈరా ఈరా మామ.
ఇగో మొత్తానికి బబ్బుకి
టైం పాస్ యూజ్ చేసుకున్నా, అర్థమైందా?
అవో చెప్తుండు టైం పాస్ యూజ్ చేసుకున్నాను.
మనుషుల Sonam ఫోటోలు అయితే డిలీట్ చేసేసిండు.
లేదు ఇంకా మీరు కూడా Babbu Sonam అని
ఆ ఫోన్ కడి, ఆ ఫోన్ కడి, ఆ ఫోన్ కడి.
Sonam ఓవరా, Sonam ఓవర్.
ఊరికే పెట్టకండి.
ఓవర్ ఓవర్ నాకు
నువ్వు కొట్టు.
ఆడ చూడు Sonam ఓవర్ నాకు ఎలా అంటున్నాడు.
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చిన.
ఇగోరా Sonam.
కథం. ఇప్పుడు ఏం చేస్తా?
ఇప్పటి నుంచి మీరు కూడా Babbu Sonam అని వీడియోస్ పెట్టకండి. వీళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు మొత్తం ఫ్రెండ్షిప్.
Babbu వరిస్తాను పెట్టాను.
అరే నీకు నిజంగా చెప్పు, వర్షిత్ ఇష్టమా Sonam ఇష్టమా?
నా హోల్ హార్టెడ్గా చెప్తున్నా, వర్షిత వర్షిత is better,
బా
ఎండు డిబేట్ అండి ఇది అయిపోయింది.
అమ్మా
ఏమైనా ఇంకా
అందరికి ఒక క్వశ్చన్ మార్క్.
తీసేరా వీడియో తీసేయి.
ఇంకేమైనా చెప్తున్నా.
నేను చచ్చిపోతుంటా బాబు, దానిలో దుంకి చచ్చిపోతా నేను.
డిబేట్ ఎండి,
వంద రేట్లు బెటర్ చెప్తున్నా వర్షిత.
డిబేట్ ఎండు Sonam, డిబేట్ ఎండిగా, డిబేట్ ఎండ్.
అక్క ఎంత బాధ అనిపిస్తా అక్క.
సల్మాన్
మొన్ననేమో ఆడ బాంబులు కాల్చింది ఇట్లా ఈమెతోటి, ఇప్పుడేమో వర్షిత్ ఇష్టం అని ఈ ముడికొచ్చిందంట ఆడు విలువలే అంటుండు.
మొన్న ఏంద్రా మరి ఇది?
అయ్యా
అడగాని అరే వాళ్ళు అగో
పిలిచిందా నేను?
అయ్యా అన్నిటికీ ఎండ్ చేసేస్తున్నాడు.
పిలిచిందా?
అందరు క్వశ్చన్ మార్కులు ఉంటాయి కదా, అవన్నీ ఎండ్ చేస్తున్నాడు.
ఈమెకి ఏడుపు మస్తు వస్తుందని ఏడుస్తలేదురా, ఏడుపు వస్తుంది వస్తుంది.
ఆ రోజు నువ్వేలా లామినార్ కొట్టొచ్చిందని ఎంబడి.
ఆవు అడుగు.
అయ్యో పాపం, అయ్యో అయ్యో పాపం. నేను ఆడ పిలిచినామో అనుకున్నారా బాబు.
ఏ బయటికి పోనీయద్దు, బయటికి పోనీయద్దు.
ఏడుస్తాను, ఏడవని ఏడవని.
మేము ఏడిపిస్తలేమో మీ
జోక్ చేస్తున్నావు. పప్పుగా మస్తు కొట్టేసా వీడియో కోసం
ఇగో మీ బబ్బుగాడే, మీ బబ్బుగాడే చెప్తుండు.
సరే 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 సరే
నువ్వేమ్రా డబుల్ యాక్షన్ స్టార్ట్ చేస్తా? నువ్వేంద్రా ఇది డబుల్ యాక్షన్?
ఈడు మొత్తం
ఇగో ఇగో ఈయన కొట్టు,
సరే సరే.
ఆమెకి ఇచ్చి, ఆమెకి ఇచ్చి, ఆమెకి ఇచ్చి.
పట్టు పట్టు.
అయ్యి Sonam
మంచిగా పడిపోతున్నా.
నేను ఇష్టమంటే కొడతాను.
అమ్మా
గుంజండి.
ఇది కొంచెం.
ఫోటోలు ఎందుకు డిలీట్ చేసినారా?
అవునా, సారీ సారీ.
అయ్యో చెల్లంట
అరే ఇప్పుడు అరే నేను Sonamకి సపోర్ట్ ఇద్దాం భయ్ మనం. నాను ఇట్రా
సోను.
మమ్మల్ని కొడతా అంటావు అక్క, న్యాయమా అక్క ఇది?
అవును కరెక్ట్. ఆ జోకా
ఈడు ఫోటోలు ఎట్లా డిలీట్ చేస్తాడు భయ్ Sonam ఫోటోలు?
అరే నా ఫోన్ నా ఇష్టం, నువ్వు చెప్పనికి.
ఏంద్రా మిషన్లు అనుకుంటున్నావా? అవసరం వాడుకొని ఏంద్రా?
ఏంది ఏంది నీదేంది?
నాటకాలు వేస్తా
మిషన్ అంట, మిషన్. ఇక్కడ ఏడోకి ఏడోకి ఏడోకి. అరే పాపం ఏడోకి ఏడోకి సోను
సోను
నేను నిజంగా మదర్ ప్రేమ ఒక మాట అనలా అన్న, మీరు ఆమె వచ్చినాను కొట్టిందన్న. నేను చెప్పేది రా, నేను చెప్పేది నాన్న.
తొక్కిందంట పాపం, చెప్తలేడు. తొక్కలేరా?
నేను మా మా దోస్తులతో మాట్లాడుతున్నాను, నేను ఫీమేల్ ఫ్రెండ్సే ఫోన్ మాట్లాడుతున్నా అన్న.
చెప్పురా చెప్పు చెప్పు వింటాం చెప్పు.
ఫోన్ కే చేసిన తర్వాత ఇంటికి పోతున్నప్పుడు పోతున్నా అని చెప్పిన. అయితే బయట బయట నా ఇంటికి చాలా డెలికేట్ ఉంటాయి. నేను ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా గుద్దుకుంటా ఇట్లా నేను కింద పడిపోయినా. ఇగో ఇట్లా ఇగో ఇట్లా పడిపో ఒకసారి కింద.
ఏ పడ
నిజంగా ఇట్లా పడిపోతే ఎంటికలు పట్టి మెట్ల పైకి గుంజు,
కథం.
మెట్ల పైకి గుంజు.
చాలా బాధ అనిపిస్తుంది.
తొక్కిందన్నావు కదరా, కింద తొక్కిందన్నావు కదరా,
తొక్కింది
తొక్కిందా?
తొక్కుడంటే ఏంది మరి? గదే కదా
తొక్కింది, కాలుతుంది అన్నిందా?
అందుకు కోపం వచ్చింది నీకు అంతేనా?
కాలుతో దాని కాళ్ళ
కోపం వచ్చి డైరెక్ట్ వద్దంటున్నాక మావాడు
అడుగుదాం ఇప్పుడు, ఆమె ఆమె పిలిపియండి, అడుగుదాం ఇప్పుడు,
వద్దు సాల్.
వద్దంటున్నా, డైరెక్ట్
పిలిపియండి అడుగుదాం.
అరే బాబు సాల్ రా భయ్.
వద్దంటున్నావు కదా. షేర్ షేర్ లాగానే ఉండాలి రా నువ్వు.
నా స్వీట్ హార్ట్ ఉంది.
మొగోళం రా మనం.
నా స్వీట్ హార్ట్ బా.
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
ఇప్పుడైతే గంగు బబ్బుని అది చేస్తుండు, నేను సోనం తీసుకొస్తా. సోనం మానవ వెళ్ళిపోయింది.
ఏ రూమ్లో ఉంటున్నాడు.
Sonam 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 లేదు ఇక్కడ. ఏంది వానలో మాట్లాడతారు? बच्चे आए उधर?
हाँ बच्चे आए
है।
बच्चे चले गए भाई घर में से।
घर में से चलिए आधी रात ये क्या बारिश में అన్న అన్న లిఫ్ట్ ఇచ్చింది.
అన్న లిఫ్ట్ ఇచ్చింది గైస్.
ఇద్దరు రోడ్డు.
అరే అది ఎటు పోయింది నాకేం తెలుసు. ఆయన వర్షంలా ఫుల్ తడిసినాం మా ముందే. దా వస్తారు దా, ఏమో వస్తారు అని కూడా డౌట్. ఆమె ఫుల్ ఏడిచింది. ఆమె సోనం మస్తు చేస్తున్నా Babbu వాడు.
అన్న ఇద్దరు ఆడపిల్లలు ఇట్లా వేరు అన్న. ఇద్దరు ఆడపిల్లలు
వెళ్ళిపోయారు అన్న ఇప్పుడే.
లే ఫోన్ లేదు,
ఫోన్ లేదు, వెళ్ళిపోయారు.
ఏమన్నా తెలుసా అవే?
అరే Sonam మేము మేము పిచ్చోళ్ళే కాదు, పచ్చి అయినా
మొత్తం ఆడదాకా వేసి వచ్చినాం. ఎడికి వేరు మీరు అసలు?
ఏమైంది బాయ్, ఏమైంది ఇంత పచ్చి?
ఆడదాకా వేసి వచ్చినా మీరు వెళ్ళిపోయారని రోడ్డు మీద చెప్తారు ఇద్దరు అమ్మాయిలు ఇటు.
ఇగో చూడు ఎంత పచ్చి అయిపోయింది.
మా అమ్మ చూడు ఎంత పెద్ద మెసేజ్ పెట్టిందో. Babbu నేను ఉండాలా చావాలా చెప్పు,
ఆ పిల్లని అలా బాధ పెట్టకురా
ప్లీజ్, పాపం ఒక్కరిది హాస్టల్లో ఉండాలి,
నువ్వు ఎలా చేస్తే ఆమె మిమ్మల్ని నిమ్మలంగా చదువుకోగలగారా?
మిమ్మల్ని
ఏడికి పోయారు మీరు?
మేము ఇలా మమ్మీ చెప్పినట్టు వీళ్ళు.
మీది మాకు
ఏ, మీరు ఇట్లా కొట్టుకోవద్దు. వీళ్ళు ఎవర్రా కలూరి? ఏం చెప్పాలి చెప్పు, ఏం షాప్ చెప్పు. ఆడగలకపోతే మేము ఏం చేస్తాము? ఎందుకు మాట్లాడినవరా?
అరే నా అరే మా అమ్మ మా డాడీ అడగనకే.
నేను ఆమెతో ఎందుకు మాట్లాడినా? కరెక్ట్.
నువ్వు తప్పు, నువ్వు కొట్టింది తప్పు. ఎందుకు కొడుతావు నువ్వు?
ఇద్దరు నా ఫ్రెండ్స్. నీకెందుకు ఈడు బంగారం అంటే
సార్ నేను చెప్తా జరుగురా. అరే మంచిగా చెప్తా. ఏయ్ లవ్ లవ్ లవ్వురి లవ్వు లవ్వురి. అయ్యో మనం ఏం చేయలేం భయ్, ఆలాలు ఏడుస్తుంటే మనం ఏం చేస్తాం చెప్పు.
మా అంటే నీళ్ళలో ఉరకగలుగుతాం బాగా.
టైం పాస్ కానప్పుడు నేను చావాలి.
మళ్ళా స్వీట్ హార్ట్ కి మెసేజ్ చేస్తున్నావు.
లాక్ తీస్తున్నా అన్న.
సరే పోనీ జర్రా జరుగు జరుగు జరుగు. అబ్బా
ముట్టుకోక అంటున్నాడు. పాప ఏడ్చుకుంటా చేయి.
సారీ చెప్పు, సారీ చెప్పురా.
నీకు వద్దా ఆమె?
అరే ఓవర్ నేను చెప్పన్నా బరాబర్ అవసరం లేదు.
వద్దా?
టైం పాస్ అంటే ఇన్ని రోజులు ఎంత చేసినా మళ్ళీ నాతో.
టీమ్ పాస్. ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా?
ఏ లోరా అట్లా వద్దు, అట్లా వద్దు. సెకండ్ సెకండ్ లోరా.
జరు.
ఏ సెకండ్ ఇయర్ అంటే
అక్క చెప్తా నేను నేను చెప్తా ఇప్పుడు మొత్తం చెప్తా నేను.
ఇగో అప్పుడు స్టార్టింగ్ లో కలిసినప్పుడు ఎట్లుంటుంది
ఏముంది మొత్తం చెప్పు మాకు.
నవ్వుతుంది ఏడుస్తున్నావా?
చూడు. ఇగో, ఇగో స్టార్టింగ్ లో కలిసినప్పుడు
అరే వీడికి ఆపరా, ఏ ఏమో వస్తుంది. అరే
ఏ
ఇక్కడ, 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 ఇక్కడ.
అరే
స్టార్టింగ్ లో కలిసినప్పుడు ఎంత రెస్పెక్ట్ఫుల్ ఉండే, ఇప్పుడు చూడు ఏమంటాడు చూడు, ఎంత మంచిగా క్యూట్ ఉందో.
అరే పక్కన కూడా పోరాడు.
నేనే
అయ్యా
వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటారు. మీ అందరికి నేను అదే కావాలి.
నీ నువ్వు రోడ్డు మీద పోయినావు అని పచ్చిగా రోడ్ల మీద తిరుక్కుంటూ వచ్చినాం.
ఏయ్, డబ్బా నీళ్ళు పోసుకున్నావు బయట.
డబ్బని
సరే ఇప్పుడు నేను ఆఫీసులు ఇద్దరిని కలిపేస్తా.
నేను వెళ్ళిపోయే కావాలంతా వెళ్ళిపోతా నేను.
మా మేడు
ఆమెను పట్టుకొని వెళ్ళిపోతా అంట.
నాకు అదే కావాలా.
అయ్యా
అందరూ వదిలేసారు నన్ను.
అయ్యా
అందరు వదిలేస్తారు.
నేను నేను వదులుతాను అసలు, ఎందుకు అట్లా ఇస్తున్నావు? నేను మంచిగా కాదు అప్పటికే వాడు మాట్లాడాలంటే ఎట్లా చేస్తున్నాడు?
నేను ఒకసారి
అది మాట్లాడలేవు. ఏ జరుగు బాయ్, నువ్వు జరుగు. ఏయ్ నీ రెండేయ్ రెండేయ్ ఏయ్. ఇప్పుడు నీ కొడితే తప్పు ఉంటుంది కామెంట్లో ఇద్దరు వాళ్ళని. ఒక ఆడపిల్లని ఎందుకు
అరే ఆడపిల్ల ఫీలింగ్స్ ఆడుకుంటు ఫీలింగ్
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
తొక్కిందంటే కదరా.
నేను ఒక్కలే
ఏ కొట్టినా కొట్టలే.
తొక్కినావా?
ఎందుకు మాట్లాడు ఆమెతో?
తొక్కినావా?
ఒక్కసారి చేయలేకపోయినా పైన.
ఎన్నిసార్లు కొట్టాలి? ఇవన్నీ ఎవరు కొట్టిర్రు?
చెప్పురా.
అరే ఇడవరు వీకెండు ఇడవరు
ఆ చెప్పు, ఎవరు మీకు?
నిన్న గోడకేసి కొట్టిర్రు.
అవునా? కొట్టి కొట్టి కొట్టు, గొడకేసి కొడతా.
కోడేసుకో.
ఇది ఎవరు కొరికిరు?
కొడుకేసు.
ఇది ఎవరు ఇది ఎవరు కొరికిరు?
అయ్యో వీడియోలో
ఇది ఎట్లా గెలిచిండు ఎవడు? ఏమన్నా అన్నానా? నువ్వేమన్నా
నువ్వేమంటావు అదే కదా ప్రాబ్లం.
ఏ ఇప్పుడు నేను ఏ ఇప్పుడు నేను ఒకటి చెప్తాను.
ఏం చేస్తే ఏమంటావు నువ్వు? అదే ప్రాబ్లం.
ఇగో ఒక మాట చెప్తున్నా వినండి. ఈమె ఎందుకు ఇంతగానో ఏడుస్తున్నా అంటే Babbu ఫోటోలు డిలీట్ చేసిండంట. చేసిండు, అన్ని చేసిండా?
చేసేసిండు.
ఆ, ఎందుకు చేసినవరా?
చేయలే
చేయలే చేయలే అంటున్నా నవ్వు.
చేయలే.
ఏయ్ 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 పులి పులి
భయపడ భయపడద్దు మనం.
చెయ్యాలి అన్నా. నా అరే నువ్వు ఇంకోసారి చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా, బరాబర్ మాట్లాడతా. నువ్వు అడిగే నీకు రైట్స్ లేవు.
అయ్యా
ఎవరితోనా నేను ఎవరితోనైనా మాట్లాడా, నీకు అడిగే హక్కు లేదు. నువ్వు జడ్జి కాదు, పోలీస్ కాదు, అర్థమైందా?
కరెక్ట్.
మా మమ్మీ కాదు, మా డాడీ కాదు.
లాయర్ కాదు.
అంతగానం ఎట్లా ఏడిపోయే బుద్ధి అవుతుందిరా చిన్న పిల్లని. వద్దు, పెద్ద నిర్ణయాలు ఏం తీసుకోకు. వద్దు వద్దు, నిర్యాలు నిర్యాలు తీసుకోకు. అరే వద్దు వద్దు Sonam. అరే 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 కూర్చోదా. అబ్బా ఈ అమ్మచి పడ్డది, కాలు మీద పడ్డది, కాలు మీద పడ్డది రా బాబు.
అబ్బా అరే వద్దురా బాబు.
వద్దు Sonam.
అరే
బాబు కానీ మస్తు ఉంటుంది.
నేనేం చేయలే, నేనేం చేయలే, నన్ను చూసి మాట్లాడకు.
ఆమె నవ్వుతుంది నాయనా.
నువ్వు చెప్పేది నువ్వు అరే ఆమె చెప్పేది ఎట్లా అర్థమవుతుంది? నన్ను చూసి
ఆమె ఇగో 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 టెక్నిక్ తోని జెండు బాంబు పెట్టుకుంది, మండుతుంది అది.
నన్ను చూసి చెప్పు.
జెండు బాంబు పెట్టుకుని ఏడుస్తుంది అన్న.
అమ్మో ఈ ఆడోళ్ళకి కళ్ళ కింద అవి ఉంటాయి రా, అవి ఏంటవి నీళ్ళ ట్యాంకర్లు ఉంటాయి,
నీళ్ళు
నీళ్ళు ట్యాంకర్.
వచ్చేస్తే వస్తేనే. వీళ్ళ అక్క కూడా అట్లా ఏడుస్తుందిరా బాబు. ఇలా మళ్ళీ ఇలా మళ్ళీ అట్లనే సారా, నిజంగా చెప్పిన మళ్ళీ ఎట్లా ఏడుస్తాయి?
అమ్మ చంద్రముఖి చంద్రముఖి చంద్రముఖి.
అమ్మా జేజమ్మా
అమ్మో అరే నవ్వుతుంది
అగో అగో
అద్దం చూసుకుంటుంది మెల్లగా అద్దంలో.
అద్దంలో చూసు. ఇప్పుడు అందం కూడా, ఇప్పుడు కూడా.
ఈమె. ఎదురా పోయి ఈ ఆడోళ్ళు చూసినావా ఏడుచుకుంటే కూడా అద్దంలో మేకప్ ఉందా లేదా అని చూస్తారు.
ఈరోజు అవతారం చూడు.
ఓ మళ్ళీ స్టార్ట్ స్టార్ట్ మళ్ళీ స్టార్ట్.
వద్దురా అమ్మ, Sonam ఏడుపు అబద్ధం. అరే దయ్యం పట్టినట్టు
నెత్తి వాళ్ళు కొట్టుకుంటావా?
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
అద్దంలో చూసుకో ఇక.
ఆ పనికి ట్రైనా అది.
ఓ
మంచిగా రాబన్నా.
ఓ ఓ
ఇక Babbu అయితే అసలు ఇంత కూడా దిగుతాడు, ఆమె ఫుల్ ఏడుస్తుంది. ఇక ఆమె సంబంధించి ఆమె కూడా అదైతే లేదు. ఇగో వీడి వీడైతే అరే సారీ చెప్పురా, ఆడమే కదరా వీడు. ఇగో వీడికి అసలు ఏం పట్టి
ఆడలేదు ఏం తెలుసా, బయటికి చెప్పుకుంటారు బాధ, నేను చెప్పుకోలేను అంతే.
సరే వీడు చెప్పుకోలేదంట. రైట్, ఇది మాకు సంబంధం లేదు భయ. ఇగో మన ఇద్దరికి అయితే సంబంధం లేదు, ఎందుకంటే వీడు ఫోన్లో ఫోటోలు డిలీట్ చేసి చేసిండా, ఫోటోలు డిలీట్ చేసిండా
నాకు కూడా తెలియదు. లేదు, మేమేం చేయలేదు. చేసిండు చేసిండు
అంతే తప్పు
ఇక్కడ ఫోటోలు అన్నీ ఉన్నాయి.
చేసిండు. ఒక్క నిమిషం, మేము ఇంకా కష్టపడ్డాం మనం కలపనీకి, మాకు అయితలేదు.
ఇట్రా ఫోటోలు ఎందుకు డిలీట్, ఫోటోలు డిలీట్ చేసినందుకు ఏడుస్తున్నాను.
ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు Sonam.
చెప్పు Sonam.
మా తప్పు లేదని ఒక మాట చెప్పే చాలు, నువ్వేం చెప్పకు.
ఉంది మీరే.
ఏ.